మన మహిళా సంఘ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలమ్మ. సో మన ప్రగతి మండల సమాఖ్య తరఫున మన గంగాధర మండలంలో ప్రస్తుతం పదకొండు వందల డెబ్బై నాలుగు స్వశక్తి సంఘాలు ఉన్నాయి. ఇందులో పదమూడు వేల ఏడు వందల ముప్పై ఒక్క మంది సభ్యులు ఉన్నారు ఇప్పటివరకు. సో ఈ ఇప్పుడు ఈ కొత్తగా కార్యక్రమం ఏం తీసుకున్నామనంటే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మరియు జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి డిఆర్డిఓ సార్ ఆదేశానుసారం నాలుగు రకాల స్వశక్తి సంఘాలను ఇప్పుడు మన గంగాధర మండలంలో ఏర్పాటు చేయుటకు నిర్ణయించడం జరిగింది. అవి ఏమేంటిది అని అంటే మహిళా సంఘాలలో లేని వాళ్ళని, మహిళలని, అర్హత గల మహిళలందరినీ కొత్త మహిళా సంఘాలు ఏర్పాటు చేయుట, రెండవది వృద్ధుల సంఘాలు ఏర్పాటు చేయుట, మూడోది దివ్యాంగుల సంఘాలను ఏర్పాటు చేయుట, అదేవిధంగా కిషోర బాలికల సంఘాలను ఏర్పాటు చేయడం. ఈ నాలుగు రకాల సంఘాలను ఇప్పుడు మనం గంగాధర మండలంలో గ్రామ సంఘ అసిస్టెంట్ల ద్వారా, సెర్పు సిబ్బంది సహాయంతో, గ్రామ సంఘ సభ్యుల సహాయంతో, స్వశక్తి సంఘ సభ్యుల సహాయంతో ఈ నాలుగు రకాల సంఘాలను మన గంగాధర మండలంలో ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటి వరకు మన గంగాధర మండలంలో ఏర్పాటైన గ్రూపులు కొత్తగా పద్దెనిమిది స్వశక్తి మహిళా సంఘాలు అయినాయి. అదేవిధంగా దివ్యాంగుల సంఘాలు ఇరవై ఆరు అయినాయి. అదేవిధంగా వృద్ధుల సంఘాలు అరవై నాలుగు అయినాయి. కిషోర బాలికల సంఘాలు యాభై సంఘాలు ఇప్పటివరకు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ దసరా సందర్భంగా మరొ మరొక్కసారి అందరి మహిళలకు విన్నవించుకునేది ఏంటిది అంటే, ప్రత్యేకంగా కిషోర బాలికల సంఘాలు అందరినీ మనం గ్రూపులలోకి తీసుకురావాలమ్మా. సో వారికి ప్రత్యేక అవసరాలు ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి బాలిక, కిషోర బాలిక కంపల్సరిగా మన స్వశక్తి సంఘాలకి వచ్చే విధంగా చూడాలని కోరుతున్నాం. అట్లనే స్వశక్తి సంఘాలలో లేని వాళ్ళందరూ, అర్హత గల వారందరూ దయచేసి స్వశక్తి సంఘాలలోకి రావాలి. సో సంఘాలకు సంబంధించి సంఘ సంఘం వలన పొందే ప్రయోజనాలు పొందాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళ ఇదే దీన్ని అర్హత గల మహిళల వద్దకు తీసుకెళ్ళి అందరినీ సంఘాలలో ఉండేటట్టు కృషి చేయాలి. గ్రామ సంఘాలలో ఉన్న గ్రామ సంఘ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో దయచేసి గ్రామ సంఘాలలో ప్రతి ఒక్క ఇంటిని సర్వే చేసి సో అర్హత గల వారందరినీ ఈ నాలుగు రకాల సంఘాలల్లో జాయిన్ చేయడానికి కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం మన గంగాధర మండలంలో పెట్టుకున్న బ్యాంక్ లింకేజీ టార్గెట్ వచ్చేసి అరవై ఏడు కోట్లు సెర్పు నుండి మనకు ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే మనం బ్యాంక్ లింకేజీ గ్రౌండింగ్ చేయడం జరిగింది. ఇంకా మనకి బ్యాలెన్స్ ఉన్నది డిసెంబర్ లోపు పూర్తి చేయాల్సి ఉంది. దయచేసి బ్యాంక్ లింకేజీ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా మన స్వశక్తి సంఘ మహిళలకు ఇచ్చి వారి ఆదాయాభివృద్ధి కార్యక్రమాలు పెంపొందించుటకు ప్రగతి మండల సమాఖ్య కృషి చేస్తుంది. అదేవిధంగా సెర్పు సిబ్బంది, గ్రామ సంఘ అసిస్టెంట్లు కూడా ఈ బ్యాంక్ లింకేజీ ఇవ్వడంలో కృషి చేస్తున్నారు. ఈ రెండు ఈ రెండు కార్యక్రమాలు కాకుండా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం, అదేవిధంగా డిఆర్డిఓ సార్ ఆదేశానుసారం మన గంగాధర మండలంలో చదువురాని నిరక్షరాస్యులకు మహిళా మహిళలకు సంఘాలలో ఉన్న నిరక్షరాస్యుల మహిళలకి అక్షరాస్యత శాతం పెంపొందించుటకు గాను మనం ఉల్లాస్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో ఇందులో మహిళా సంఘాలలో ఉన్న నిరక్షరాస్యులందరూ ఈ ఉల్లాస్లో గ్రామ సంఘాల అసిస్టెంట్ల ద్వారా నమోదు చేయడం జరుగుతుంది ఉల్లాస్ యాప్లో. సో ఇప్పటి వరకు మనము ఉల్లాస్ యాప్లో ఐదు వేల మందిని ఇప్పటివరకు నమోదు చేసుకున్నాము. సో ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే ఉల్లాస్ యాప్లో నమోదు చేయించుకున్న తర్వాత గౌరవ ఎంఈఓ గారి ఆదేశానుసారం వాలంటరీ టీచర్లను ఇక్కడ పెట్టేసి వీళ్ళకి అక్షరాస్యతను పెంపొందించే దిశగా మనం కృషి చేయాల్సి ఉంది. సో ఈ కార్యక్రమాలన్నింటినీ మన మహిళా సంఘ సభ్యులను వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఈ జీకే న్యూస్ వారికి ధన్యవాదములు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.